నంద్యాలలో రోడ్డుపైన ట్రాఫిక్ పోలీసులను చూసి భయపడిపోతున్న వాహనదారులు, ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులు ప్రజానీకం. Nandyal news nine focus. Nandyal పట్టణంలో రోడ్డుపైన పోలీసులను చూసి ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని పోలీస్ అధికారులు ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో పాటు ఎక్కువ మంది యువకులు వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇస్తున్నారని అందుచేత పోలీస్ వాళ్ళు ఉక్కుపాదం మోపింది. ఈ సందర్భంగా పట్టణంలో పోలీసులను చూసిన వెంటనే ఎక్కడా పట్టుకొని జరిమానా విధిస్తారో అనే భయంతో సడన్ గా బ్రేకులు వేయడంతో అదుపు తప్పి కింద పడిపోతున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా పోలీసులు ఉండడంతో వాహనదారులు ఎక్కువగా గల్లీ సందులలో ఆశ్రయిస్తున్నారు. ఇదిలా ఉండగా నంద్యాల పద్మావతి నగర్ వద్ద ట్రాఫిక్ పోలీసులను చూసిన వెంటనే యువకుడు బ్రేక్ వేయడంతో అదుపు తప్పి అక్కడ కింద పడి గాయాల పాలయ్యాడు. అదేవిధంగా శ్రీనిధి హోటల్ సమీపంలో ట్రాఫిక్ పోలీసు అధికారులు వాహనాలు తనిఖీ చేస్తున్నట్లుగా వారిని చూసిన వాహనదారుడు వెంటనే పక్కనే ఉన్న సందులోకి తిప్పడంతో వాహనాన్ని ఢీకొట్టడంతో రెండు వాహనాలు ఢీకొట్టుకోవడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న పోలీసు అధికారులు వారిని కాపాడటం జరిగింది. ఇదిలా ఉండగా రెండు వాహనాలకు పోలీసులు జరిమానా విధించారు. గాయపడిన వాహనానికి పాత బకాయిలు ఉండడంతో వాటిని చెల్లించి వాహనాన్ని తీసుకెళ్లాలని అధికారిక జారీ చేయడంతో గాయాల పాలైన వారు ఏం మాట్లాడినారో తెలుసా? ఏం జరిగిందో మీరే చూడండి.
అది దాంట్లోకి పడింది చెయ్యి.
అంటే పోలీసులను చూసి వాడు ఏమైనా భయపడి ఇట్లా క్రాస్ అయ్యింటాలే.
క్రాస్ అయ్యేట్టున్నాడు. మేము ముగ్గురు నిదానంగా
అదే అదే
ఇట్లా
అదే అదే నానా పోలీసులను చూసి
పోలీసులను చూసి ఆ మనిషి రాంగ్ రూట్ వచ్చినాడు. పోలీసులను చూసి ఇటు వచ్చినాడు.
రాంగ్ రూట్ లో వచ్చినాడు.
రెండారెంట పోదామని వచ్చినాడు. ఈయన వచ్చినాడు పాపం ఈ మనిషి ఏం తప్పులేదు.
ఉం. ఏదో పోలీసులను చూసి భయపడాడు.
పోలీసులు ఉన్నారని ఇటు పోనీకి వచ్చాడు, సంతలో దూరానికి వచ్చినాడు.
ఆ.
సంతలో దూరానికి వచ్చేలోపు ఈ మనిషి చూసుకోలే, ఇటు వచ్చినాడు.
ఆ.
అక్కడ నుంచి ఆటో కాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వచ్చాము. ఆయన క్రాస్ తిరిగి అట్లా వెళ్ళాడు, మేము కింద పడ్డాం.
ఆయన ఎందుకు వచ్చాడు క్రాస్ గా?
మాకు తెలుసు సాధారణ చూసి ఏమో భయపడి అట్లా వచ్చాడు ఆయన. మేము ఇట్లా వచ్చాము, మా అమ్మ మాకు తగిలి మేమే కింద పడ్డాం.
తర్వాత
సార్ వాళ్ళు ఇంకా ఆపి చలానా కట్టారు. పాత చలానాలు ఉన్నందుకు అవి కొంచెం
అంటే మీరు దెబ్బలు తగిలించుకొని
చలానా కట్టాలి.
అదే యూట్యూబ్ లో సామి- మీరు కింద పడి మీరు దెబ్బలు తగిలించుకొని.
ఏం చెప్పాలి సార్, మా మా మేము కింద పడి మేమే దెబ్బలు తగిలించుకొని మళ్ళీ మాకే పాత చలానాలు ఉండు కట్టు, లేకపోతే హెల్మెట్ లేదు కదా దానికి కట్టు, లేకుంటే క్రాస్ వచ్చినావు దానికి కట్టు ఫైన్ అంటున్నారు. రెండు పక్కల మాకే దెబ్బలు అన్నట్టు ఉంది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.